ఈరోజు కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సుబ్బలక్ష్మి మేడం గారికి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారాతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం ఏమంటే, ప్రధానంగా కదిరి చుట్టూ ఉన్నటువంటి మండలాల్లో రోగులకు సరైన చికిత్స అందించలేకపోతున్న హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలని చెప్పి కదిరి చుట్టూ ఉన్నటువంటి తనకల్లు, గాండ్లపెంట, ఎన్పీకుంట, నల్లచెరువు, అమడగూరు, ఓడిసి, ఇట్లా నల్లమాడ, వివిధ మండలాలకి దాదాపు అంటే పంతొమ్మిది మండలాలు ఉన్నాయి ఇక్కడ కదిరికి హాస్పిటల్కి సంబంధించి. అక్కడ పేద ప్రజలు ఎవరైతే ఉపాధి హామీ పని, కూలీ పని చేసుకునే వాళ్ళు డెంగ్యూ, మలేరియా విషజ్వరాలపైన బాధపడుతూ హాస్పిటల్ పోతే అక్కడ సరైనటువంటి చికిత్స అందించకపోవడంతో, అదేవిధంగా కదిరి ప్రాంతానికి ఇక్కడ హాస్పిటల్కి డైలీ ఐదు వందల మంది విషజ్వరాలపైన వస్తుంటే వాళ్లకు డెంగ్యూ, మలేరియా టెస్టింగ్ టెస్టులు కల్పించలేక ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఎవరైతే బెడ్ల మీద పడుకుంటారో వాళ్ళకి సరైన సౌకర్యం కల్పించకుండా ఇబ్బంది పడుతున్నారు. కరెంటు పోతే వాళ్ళు రోగులు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాటిని అన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా తక్షణమే దానిపైన అన్నిటిపైన చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేయడం మేము చేసింది. కాబట్టి ఇప్పటికైనా కూడా మండలాల్లో జరుగుతున్నటువంటి ఆ నిరుపేదలు అయితే ఎవరున్నారో నిరుపేద రోగులను కాపాడాల్సినంత బాధ్యత వైద్య అధికారులు అని చెప్పి మళ్ళీ ప్రతి మండలానికి మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలి. గవర్నమెంట్కి వచ్చిపోతున్న రోగులకు విశ్వజ్వరాలపైన, డెంగ్యూ, మలేరియా జ్వరాలపైన వస్తున్నటువంటి వారి మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాను.
కదిరి నియోజకవర్గంలో కదిరికి సంబంధించిన మండలాలు మొత్తం ఈరోజు రోగులు ఎక్కువైపోయడం వల్ల డెంగ్యూ, మలేరియా జ్వరాలు వచ్చి నిరుపేదలు డబ్బులు లేక ప్రైవేట్ హాస్పిటల్ పోక అక్కడికక్కడే మృతి చెందడం జరుగుతుంది. అందులో భాగంగా రైతులు ఎక్కడ వెళ్ళినా కూడా ఎటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ డాక్టర్ కూడా ఆ డాక్టర్ కూడా రెస్పాండ్ కావడం లేదు. ఈరోజు అదేవిధంగా మండలాల నుంచి ప్రతి విద్యార్థులు కూడా ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ కదిరప్పన్న గారికి ఫిర్యాదు చేయడంతో ఈరోజు కదిరప్పన్న గారు సూపరింటెండెంట్ మేడం గారు కూడా పిలిచి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని మీద మేడం గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం. అందులో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే డాక్టర్లు చూసి ఉచిత వైద్యం అందిస్తారని కేవలం డాక్టర్ని దేవునితో పోలుస్తారు. కానీ ఇక్కడ చూస్తే ఆక్సిజన్ లేక ప్రజలు చనిపోవడం జరుగుతుంది. దీని మీద దృష్టి పెట్టి డాక్టర్లు కూడా కరెంటు పోతే వెంటనే జనరేటర్ కూడా ఆన్ చేయాలని చెప్పి, అదేవిధంగా పే పేషెంట్లతో ప్రేమగా మాట్లాడి వాళ్ళ రోగాల్ని నయం చేయాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఇలాంటి మీద చర్యలు తీసుకోకపోతే ఇదే విధంగా మీరు నడుస్తారంటే మేము కూడా రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేసి మీరు ఇట్లాంటివి చేస్తున్నారంటే అరికడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
లో పేదలకు రోగాలు, డెంగ్యూ, మలేరియా అన్ని రోగాలు వస్తున్నా ఆస్ప గవర్నమెంట్ ఆసుపత్రికి పోతుంటే గవర్నమెంట్ ఆసుపత్రి డాక్టర్లు పట్టించుకోవడం లేదు. ఈరోజు కదిరి ఎస్సీ డిపార్ట్మెంట్ కా కాంగ్రెస్ అధ్యక్షులు గారు అతనికి తెలియజేయడం అనగా ఆయన ఈరోజు వచ్చి మన సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. అందుకు వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అందుకు.
వర్షాకాలంలో ఈ సీజనల్ వ్యాధులు అనేవి ప్రతి సంవత్సరం వచ్చేవే, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ. వాటికి అవసరమైన రక్త పరీక్షలు అన్నీ ఇక్కడ హాస్పిటల్లో సదుపాయాలు ఉన్నాయి. అవి చెక్ చేసి మెరుగైన వైద్యం అందిస్తారు.
ఇక కదిరి కదిరి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్న విజయలక్ష్మి. నేను ఇందాక ఇచ్చారు మన మన కదిరప్ప గారు స్టేట్ కాంగ్రెస్ తరఫున ఒక మెమో ఇచ్చారు. అందు దీంతో సం సంబంధించినటువంటి ముఖ్యంగా మనం చూసే జ్వరాలు డెంగ్యూ ఫీవర్, మలేరియా, టైఫాయిడ్ ఎక్కువగా ఉన్నాయి. రోగులు చాలా బాధపడుతున్నారు, తీవ్ర తీవ్రంగా ఆందోళన పడుతున్నారు చెప్పినారు. మేము తప్పకుండా మా గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చే వచ్చే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పేషెంట్ కూడా మేము అందరికీ మలేరియా టెస్టులు కానీ, డెంగ్యూ టెస్టులు కానీ, మా దగ్గర టెస్టులు అన్నీ మా ఇది గవర్నమెంట్ హాస్పిటల్ టెస్టులు అన్నీ ఉన్నాయి. అన్నీ మేము తప్పకుండా చేయిస్తాము. అదేవిధంగా గాండ్లపెంట, తనకల్లు, మన యొక్క కదిరి మన కదిరి తాలూకాలో మన పద్దెనిమిది పదహారు ఉన్నాయి మండలాలు ఉన్నాయి. ఆ మండలం కూడా డాక్టర్స్ అందరూ ఉన్నారు. గాండ్లపెంటలో ఉన్నారు,
ఓడిసిలో కూడా మనం ఒకటి చేసినాం, సరిగ్గా చేయలేదు ఓడిసి మోడల్.
ఉన్నాయి వాళ్ళు. ఇది మామూలుగా మనది ఇది ఏరియా హాస్పిటల్ కాబట్టి వేరే తరపున ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేము దాన్ని తగు చర్యలు తీసుకున్నామని చెప్తున్నాం. మిగతావన్నీ గాండ్లపెంట అవన్నీ పిఎస్ఎల్ కాబట్టి దానికి సంబంధించిన డాక్టర్ని వాళ్ళు అండర్ కంట్రోల్ డిఎంఎల్ ఎక్కువ ఏదైనా డిఎంఎల్ కూడా వస్తారు ఇన్ఫార్మ్.
ఇంకోటి ఏమంటే మేడం, వర్కర్ల డ్యూటీ వర్కర్లు చేయకుండా పేషెంట్లతో డ్యూటీ చేపిస్తారు పేషెంట్.
సర్లే, నువ్వు ఒకవేళ ఏమైనా పొరపాటు ఏమైనా అంటే జనం ఎక్కువయ్యి వాళ్ళు వాళ్ళ హెల్ప్ తీసుకుంటారో చెప్పలేము. నెక్స్ట్ వాళ్ళ జనసం చూసుకుంటారు.
Okay madam.